నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
ఎరిగి ఎరిగి చెడిపోతిని మనసా, ఇక నీ దిక్కెవ్వరు చెప్పుమా. ఎరిగి ఎరిగి చెడిపోతిని మనసా, ఇక నీ చెప్పుమా. దురితం బిదిస చరితం బిదియని ఎరుక సరకుగొన కేమియుని ఎరిగి ఎరిగి చెడిపోతిని మనసా ఇక నీ దిక్కెవ్వరు చెప్పుమా. ఇది దేవుని దయ, ఇది క్రీస్తుని ప్రియ, మిది విమలాత్ముని గుణమనుచు. ఇది దేవుని దయ, ఇది క్రీస్తుని ప్రియ, మిది విమలాత్ముని గుణమనుచు. ఎదలో ననుభవమెరిగి మరలదుర్ మదమున దుష్కృత పదమున బడితిని ఎరిగి ఎరిగి చెడిపోతిని మనసా ఇక నీ దిక్కెవ్వరు చెప్పుమా. సకలము జూచెడు దేవుని కంటికి జాటుగా జరిగెడి పని ఏది? సకలము జూచెడు దేవుని కంటికి జాటుగా జరిగెడి పని ఏది? ఇక జవి గుసగుసలెల్లను తిక్కుల ప్రకటము చేసెడు ప్రభువున్నాడని ఎరిగి ఎరిగి చెడిపోతిని మనసా ఇక నీ దిక్కెవ్వరు చెప్పుమా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును ప్రభుతో ప్రారంభించుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ తరుణాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఉదయాన్నే లేవగానే ఎవరితో మాట్లాడకముందు దేవునితో మాట్లాడి, ఎవరి మాటలు వినకముందు దేవుని మాటలు విని ప్రారంభ ప్రథమ సమయాన్ని దేవునికి అప్పగించగలిగితే ఆ దినమంతయు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఎందుకంటే ఆ ప్రారంభ క్షణము నుంచి మన చేయి పట్టుకుని నడిపించే దేవుడు అతనితో కలిసి కొనసాగుటకు మనము ప్రారంభ గడియలోనే ఆయనకు సమర్పించుకున్నాం గనక, ఆయనతో సంభాషించుకున్నాం గనక, ఆయన్ని ప్రార్థించాము గనక, ఆయన మాటలు విన్నాము గనక దేవుడు మనల్ని తనతో కలిసి ప్రయాణింపచేస్తాడు. ఆయన మనతో ఉంటే క్షేమం ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, ఆనందం ఉంటుంది. అదే రీతిగా ఆహ్లాదకరమైన అనుభవాలు ఉంటాయి. ఆయన కాపరి కదా, మరి పచ్చిక గల చోట్లుంటాయి, శాంతికరమైన జలములుంటాయి, నీతి మార్గములో నడిపిస్తాడు. అలాగే గాఢాంధకారపు అనుభవాలు మన జీవితంలో ప్రవేశించిన ఆయన మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి రండి, ఆయన స్వాగతిద్దాం, ఆయనతో మాట్లాడుద్దాం, ఆయన మాటలు విందాం, ఆయనతో కలిసి ఈ దిన ప్రయాణాన్ని కొనసాగింపచేద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాకు మీరు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన ఆధ్యాత్మిక సువర్తమానములు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖన సారాంశము మా జీవితాలకు ఆశీర్వాదకరం, ఆనందకరం. నీ మాటలు ఎంతో మధురమైనవి. ఆ నీ మాటలు నీ భక్తుని జీవిత అనుభవాల్లోంచి మాకు వివరిస్తూ ఉండగా నీవే మాకు బోధకుడు గనక ప్రభా, మీరే ఆ భక్తుని మాటలు మాకు విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. తొమ్మిదవ వచనం మరొకసారి, పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. నిన్నటి దినము ఆ భయము పవిత్రమైనది, ఆ ప్యూర్ అనే మాట లేకపోతే క్లీన్ అనే మాటను మనం జ్ఞాపకం చేసుకున్నాం. The fear of the Lord should be a clean. అనగా ఏదో ఆశతో కానీ, ప్రలోభాన్ని కానీ, భయముతో కానీ, అనగా దండన పట్ల దండనతో కూడిన ఆ భయము కాకుండా ఒక భక్తితో కూడిన భయము కలిగి ఉండాలి. నిన్నటి దినము కొన్ని అంశాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం.
సో ఉపాధ్యాయులు కొడతారని ఆ భయం కాదు, ఉపాధ్యాయుల మాటకు గౌరవము విలువ ఇచ్చి, అలాగే దేవుడు దండిస్తాడు శిక్షిస్తాడనే భయము సమస్త మానవాళిలో ఉంటుంది. కానీ దేవుడు ప్రేమిస్తాడు, క్షమిస్తాడు, కాబట్టి ఆ దేవుని పట్ల భక్తి కలిగి ఉండాలి అనే భావనతో భయభక్తులు కలిగి ఉండడం అనేది నిజ దేవుని అనుసరించిన దేవుని ప్రజలైన క్రైస్తవ సమాజానికి ఉండాలి. It is a requirement requirement to be has as his children, ఆయన బిడ్డలుగా ఉండటానికి. కాబట్టి ఆ భయం గురించి వ్రాయబడ్డ మాట అది నిత్యము నిలుచునంటూ చెప్పిన మాటలో ఏవి నిత్యము నిలవవు అంటే అపవిత్రమైనవి ఉండవు, అది నిన్న చెప్పాను. అక్రమమైనవి ఉండవు, అపవిత్రమైనవి ఉండవు, అక్రమమైనవి కూడా ఉండవు. ఈనాడు కొన్ని చోట్ల పాతకాలంలో కట్టిన అనేకమైన నిర్మాణాలు ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. నాలుగు వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి చార్మినార్ పై పెచ్చులు అక్కడక్కడ ఊడిపోతే రిపేర్ చేశారు. కానీ ఆ ఆ కట్టడం ఎటువంటి తుఫాన్లు వచ్చినా గాలి వచ్చినప్పటికీ, అలాగే మన పురాతన ఆలయాలు చూడండి, రామాయపట్నంలో సెమినరీ భవనం అది గచ్చుతో కట్టిందండి, సిమెంట్ కూడా వాడలేదు, పై పూత కూడా లేదు, దానికి పైన ప్లాస్టరింగ్ కూడా లేదు. సో ఎన్ని తుఫాన్లు వచ్చాయి తెలుసా? సముద్ర తీరంలో ఉంది, దాదాపు ఒక ఒక ఐదు కిలోమీటర్ల లోపల పరిధిలో ఆ ఆలయం ఉంది. ఆ రోజుల్లోనే, అనగా నూట యాభై సంవత్సరాలు, ఈ సంవత్సరం ఆ సెమినరీ ప్రారంభించి నూట యాభై సంవత్సరాలు. చరిత్ర మర్చిపోయామనుకోండి, అది వేరే సంగతి. సో చెక్కు చెదరలేదు ఆ భవనం. కానీ ఈనాడు కడుతున్న అనేక నిర్మాణాలు చూడండి, బీటలు వాసి ఉంటాయి, కూలిపోతూ ఉంటాయి. ఆనాడు కాటన్ దొరగారు కట్టిన బ్రిడ్జిలు ఇప్పటికీ ఉన్నాయి. ఈనాడు మనము కట్టుకున్న అనేక బ్రిడ్జిలు కూలిపోతున్నాయి. వారు క్రమమైన రీతిలో కట్టారు. కొన్ని ఇక్కడ నేటి కాలంలో అక్రమమైన పద్ధతుల్లో వాడవలసినవి వాడకుండా the latest technology అంటారు. కానీ ఆ నిర్మాణాలు వాటి లైఫ్ తక్కువ.
కారణం ఏంటంటే క్రమమైన రీతిలో టెక్నాలజీ లేటెస్ట్ కావచ్చు, కానీ నిర్మాణం క్రమంగా జరిగించబడలేదేమో. కాబట్టి when you have a fear, ఆ భయం ఉంటే ఆ నిర్మాణం చేసే వారికి ఆ జవాబుదారీతనం ఉంటే, ఆ భయము ఉంటే, ఇది కూలిపోతే ప్రజలు చనిపోతారన్న ఆ భయం ఉన్నా, లేకపోతే తద్వారా నేను ఆ శిక్షకు అర్హుడవుతానన్న భయం ఉన్నా, అధికారులు నన్ను శిక్షిస్తారు అనే ఆ భయం ఉన్నా, the fear the fear. అందుకే ఆ పవిత్రమైన ఫియర్ అనే మాటను నేను మరలా జ్ఞాపకం చేయడం జరుగుతుంది. అలాగే అక్కడ రాయబడ్డ రెండో మాట, ఆయన న్యాయ విధులు సత్యమైనవి. ఆయన న్యాయ విధులు సత్యమైనవి అనగా His justice and righteousness are true. ఆయన నీతి కానీ న్యాయం కానీ అవి సత్యాన్ని అనుసరించి ఉంటాయే తప్ప అబద్ధాన్ని అనుసరించి, అబద్ధ సాక్షుల మాటలను అనుసరించి ఉండవు. దేవుడు న్యాయ సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆయన వాస్తవాన్ని అనుసరించి తీర్పు తీరుస్తాడు. వాస్తవాన్ని అనుసరించి తీర్పు. అందుకే యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. దేవుని మాటల్లో కానీ, దేవుని సంకల్పంలో కానీ, దేవుని చిత్తములో కానీ, దేవుడు అనుగ్రహించే వాటిలో కానీ, అదే రీతిగా దైవ వ్యతిరేకమైన విధి విధానాల పట్ల దేవుని యొక్క న్యాయము కానీ అది కేవలము న్యాయమైనది అంటాడు. దేవుని న్యాయ విధులు సత్యమైనవి, ఎందుకంటే ఆయనే సత్యం, ఆయన వాక్యం సత్యం. గత ఆదివారం నాడు మనం ఇంగ్లీష్ అండ్ తెలుగు సర్వీస్లో చెప్పుకున్నాం కదండి, మీరు నా వాక్యమందు నిలిచి ఉన్న వారైతే, యోహాను ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు, మీరు నా వాక్యమందు నిలిచి ఉన్న వారైతే సత్యము గ్రహిస్తారు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. అనగా the truth will set you free, free from condemnation, free from judgement, free from the death and hell. దేవుని న్యాయ విధులు, ఆయన వాక్యము సత్యము. ఆ సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఆ స్వతంత్రత మనల్ని ఆ కండెమ్నేషన్లోంచి, అనగా ఆ తీర్పులోంచి, ఆ సత్య స్వతంత్రత అనే మాట అంటే చెరసాలలో వేయబడకుండా, నరకములో వేయబడకుండా దేవుని వాక్యము యథార్థమైనది, సత్యమైనది, న్యాయమైనది, కేవలము న్యాయమైనది. True and righteous altogether అంటాడు. గాడ్స్ జడ్జిమెంట్స్ అట, they are true and righteous altogether. అక్కడ ఎటువంటి అన్యాయపు అనే ఆ భావనకు కానీ మాటకు కానీ అవకాశం లేదు, అవకాశం లేని రీతిగా దేవుని న్యాయ విధులు సత్యమైనవి. సో దేవుని వాక్యం సత్యం, ఆ వాక్యానుసారమైన జీవితం సత్యం, ఆ జీవితం ద్వారా కలిగే ఫలి ఫలము ఫలితము సత్యం. ఆ సత్యము దేవుడు, ఆ సత్యం మనతో ఉంటాడు, ఆ సత్యము మనల్ని నడిపిస్తుంది. భౌతిక సంబంధమైన తీర్పుల్లో, తీర్మానాల్లో కొన్ని కొన్నిసార్లు ఆ న్యాయ ఆ సింహాసనం మీద కూర్చున్నవారు చెప్పబడిన ఆ సాక్ష్యాల బట్టి తీర్పు తీరుస్తారు. కానీ ఆ సాక్ష్యాలు సరైన సాక్ష్యాలా అబద్ధం సాక్ష్యాలా అన్న విషయంలో వారు కొన్ని కొన్నిసార్లు నిర్ధారణకు రాలేకపోవచ్చు. ఎందుకంటే వారు కూడా సర్వసాధారణమైన మానవుల మాత్రులు మాత్రమే. తీర్పుకు సాక్ష్యం అవసరం. ఆ సాక్ష్యము ఎటువంటిదైనప్పుడు కూడా సాక్షుల బట్టి తీర్పు ఉంటుంది. కానీ దేవుడు అలా కాదు, ఆయనే సాక్షి, ఆయనే సాక్షి. కొత్త నిబంధనలో తెస్సలోనికి రాసిన పత్రికలో మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో పౌలు భక్తుడు ఒక భావన చెప్తాడు. ఒకసారి నేను చదువుతాను, గమనించండి. మా మూడవ వచనం, మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు, ఎవరండి? మన హృదయములను పరీక్షించు దేవుణ్ణే సంతోషపెట్టు వారమై బోధించుచున్నాము. మీరు ఎరిగి ఉన్నట్లు మేము ఇచ్చకపు మాటలను ధనాపేక్షను కప్పిపెట్టు వేషములను ఎన్నడూ వినియోగించలేదు. ఇందుకు దేవుడే సాక్షి.
అలాగే పదవచనం చూడండి, మేము విశ్వాసులైన మీ ఎదుట ఎంత భక్తిగాను నీతిగాను అనింద్యముగాను ప్రవర్తించుతమో దానికి మీరు సాక్షులు, దేవుడును సాక్షులు. అనగా న్యాయపీఠం మీద కూర్చొని తీర్పు తీర్చే దేవుడే మన జీవితానికి, మన యథార్థతకు, భయభక్తులు కలిగిన జీవితానికి ఆయనే సాక్షి. ఎందుకంటే ఆయనకు మరుగై ఉన్నది ఏదీ లేదు. మన జీవితము ఆయన ఎదుట తెరచిన పుస్తకం. Everything everything is recorded, everything is recorded. కాబట్టి ఆయన ఎదుట వచ్చి ప్రభువా ఇది అన్యాయం ప్రభువా, అక్రమం ప్రభువా అని చెప్పడానికి అవకాశం లేదు. ఎందుకంటే He knows everything, he knows everything. చాలాసార్లు క్రైస్తవ సమాజం పొరపాట్లు చేస్తూ అపవిత్రమైనవి, అన్క్లీన్ యాటిట్యూడ్ కొనసాగింప చేస్తూ ఎవరు చూడలేదన్న భావంతో ఉంటుంటారు. ఆ భావనే కాకుండా తమ్ము తాము మోసపుచ్చుకుంటూ ఏమంటారంటే, నేను దేవుని తెలుసుకున్నాను, దేవుని ఎరిగాను, కాబట్టి నేను రక్షణ పొందాను, నేను పరలోకానికి వెళ్తాను. సో రక్షణ దేవుడు అనుగ్రహించే ఒక స్వాస్థ్యం. ఆ రక్షణ ఎవరికంటే రక్షకుడు మాత్రమే. నీలో నిజమైన మార్పు ఉందా లేదా, నీలో నాలో నిజమైన పశ్చాత్తాపం ఉందా లేదా, నీవు నేను చేసిన అపరాధములను ఒప్పుకున్నామా లేదా, నీవు నేను ఆ అపరాధములు ఒప్పుకొని అందులోంచి తప్పుకున్నామా లేదా, వాటన్నిటికీ రక్షకుడు అనగా రక్షణ కార్యాన్ని సాఫల్యము చేసిన రక్షకుడు సాక్షి. కాబట్టి సాక్షి ఆయనే. మన పట్ల నేరారోపణ అపవాది జరిగిస్తున్నప్పుడు మన యథార్థత చూచి తన పాపములు నేను క్షమించానని మన పక్షమున వాదించేవాడు ఆయన. మనల్ని పవిత్రీకరించి ఆయన రాజ్య వారసులుగా చేసేవాడు ఆయన. దానికి మూలం ఏంటంటే మనము ఆ ట్రాన్స్పరెంట్ లైఫ్, స్పష్టమైన జీవితం, స్వచ్ఛమైన జీవితం, పవిత్రమైన జీవితం, న్యాయమైన జీవితం జీవిస్తున్నప్పుడు దేవుని న్యాయ విధులు న్యాయమైనవి, కేవలము న్యాయమైనవి.
అటువంటి న్యాయాధీశుడైన దేవుని ఎదుట మనం ఏదీ దాచలేము. కాబట్టి మన ప్రవర్తన మార్చుకోవాలి, పరివర్తన చెందాలి, ప్రభువును సమీపించాలి, ప్రభుతో మమేకం కావాలి, ఆయన యందు భయభక్తులుంచి ఆయన మార్గంలో కొనసాగాలి. ప్రభు ఆ కృపను మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మను ప్రేమించి మమ్మను అనుదినము ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తూ, నీ కృపలో మమ్మల్ని ఎన్నుకొని ప్రేమించి మమ్మల్ని నీ బిడ్డలుగా జీవింపచేస్తూ, మాలో అపవిత్రమైనవి ఉంటే అవి తొలగింప చేసుకోవటానికి మాలో పరివర్తన కలిగింపచేసి, నాలోని పరివర్తన చూసి నాకు న్యాయాన్ని తీర్చే దేవా స్తుతులు చెల్లిస్తూ, అటువంటి నిజమైన పరితాపము పశ్చాత్తాపము నాలో మాలో అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుడు దీవించును గాక.